మా మమ్మీ చేసిన పచ్చి పులుసు. చలికాలంలో ఈ ఘాటైన పచ్చి పులుసు కంపల్సరీ అన్నంలో తినాలి. అంటే ఎవరు తాగరు, కానీ నేను తాగుతా. మస్తుంది.
ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర, ధనియాలు కొన్ని, కరివేపాకు, ఉల్లి ముక్కలు ఇలా వేసుకోవాలి. ఉల్లిగడ్డ లైట్గానే మగ్గాలి, ఎక్కువ మగ్గకూడదు. పసుపు వేసుకోవాలి. రసం అయితే ఇలా పిసికి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు పోసేసుకుందాం తాలింపులోకి. బుడ్డి కడాయి అయితే పెట్టుకున్నా కదా, ఇంట్లో పచ్చిమిర్చి వేసుకొని ఇగో ఇలా కాలాలి. ఆయిల్ లేకుండా కాల్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి, ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇట్లా మిక్సీకి వేసుకుంటాం కదా, కచ్చపక్క చేసుకోవాలి. ఇలా ఒక పొంగ అయితే వచ్చింది కదా, మనం ఈ మిక్సీకి వేసుకున్న మిశ్రమం అయితే దీంట్లో వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకుందాము. ఎంతో రుచికరమైన చింతపండు పులుసు అయితే రెడీ.